జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి గుడిలో మనము చేయకూడని తప్పులు అవి ఏంటో తెలుసుకోవాలి ముందుగా. అవి చేయడం వల్ల మనకి నష్టాలు వస్తాయి కాబట్టి ఆ తప్పులు ఏంటో తెలుసుకుని చేయకండి. ఎక్కువగా పూజించబడే దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. తన భక్తుల కోరికలను తీరుస్తూ కొండంత అండగా ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి హనుమంతుని ఆలయాలకు వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని తప్పులు మన ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మనలో చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా ఆంజనేయ స్వామిని తాకకూడదు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన ఆడవారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దైవ విగ్రహాలను ముట్టుకుంటే దేవతా విగ్రహాలు అపవిత్రమవుతాయట. భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కారం చేసుకుంటే చాలు, అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తాము. అయితే హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదు. ఇలా ప్రదక్షిణాలు చేసే సమయంలో జై శ్రీరామ్, జై హనుమాన్ అనే మంత్రాన్ని చదువుకుంటూ ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో కోరికలు తప్పక నెరవేరుతాయి. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే హనుమంతుని ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేస్తే నరక బాధల నుండి కూడా త్వరగా విముక్తి పొందగలుగుతారు. అలాగే దేవాలయాల్లో ప్రదక్షిణాలు చేసేటప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని ముట్టుకోకూడదు. హనుమంతుని ఆలయంలో కూడా వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి హనుమంతుని దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. ఆంజనేయ స్వామి పాదాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముట్టుకోకూడదు. ఎందుకంటే భూతప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కింద అణిచివేస్తాడట. కాబట్టి పొరపాటును కూడా హనుమంతుని పాదాలను ముట్టుకోకూడదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం హనుమంతుని 21 అరటి పండ్లను నివేదించి ఆ అరటి పండ్లను భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మొండి బాకీలన్నీ వసూలవుతాయి. ఇలా 3 మంగళవారాలు చేస్తే వెంటనే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళేవారు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. హనుమంతుని కోసం తప్పకుండా 11 తమలపాకులు తీసుకెళ్ళాలి. ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పిస్తే అనంతకోటి పుణ్యం సిద్ధిస్తుంది. ఇక గర్భగుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది ఒక గోత్రం పేరు మాత్రమే చెప్తారు. కానీ అర్చన చేయించుకునేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు, మీ ఇంటి పేరు, అలాగే నక్షత్రం పేరు కూడా చెప్పాలి. అప్పుడు మాత్రమే మీ అర్చనలకు పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాను చదివితే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. తీరని కష్టాలతో ఇబ్బంది పడేవారు ఒక 40 రోజుల పాటు హనుమాన్ చాలీసాను చదవండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే పూజ గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే గర్భగుడిలో తీర్థం తీసుకున్నాక ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. అలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఇక గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ముందుగా ఇంట్లో ప్రవేశించి తర్వాత కాళ్ళు శుభ్రం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. మీ ఇంటి ఆదాయం రెట్టింపు కావాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా ప్రతి మంగళవారం హనుమంతుని ఆలయానికి వెళ్ళి హనుమంతునికి ఇష్టమైన వడమాలను సమర్పిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక వివాహమైన ఆడవారు ప్రతినిత్యం ఆంజనేయస్వామి సింధూరాన్ని పెట్టుకుంటే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్లే ముందు తప్పనిసరిగా తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సింధూరం పెట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి చేరుకోగానే ముందుగా కాళ్ళు శుభ్రం చేసుకుని దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణాలు చేసే సమయంలో తప్ప ధ్వజస్తంభ నీడ మన శరీరం పైన పడకూడదు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆంజనేయస్వామి ఆలయంలో 108 ప్రదక్షిణాలు చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మంగళవారం మరియు శనివారాల్లో తప్పకుండా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈ 2 రోజుల్లో ఆంజనేయ స్వామిని పూజిస్తే మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి.
మంగళవారం ఇంట్లో పూజ చేసేవారు పొరపాటును కూడా ఉప్పు తినకూడదు. మంగళవారం కుజునికి సంకేతం కాబట్టి మంగళవారం ఉప్పు తింటే మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు ఇవ్వకూడదు. విపరీతమైన అప్పుల సమస్యతో బాధపడేవారు ప్రతి మంగళవారము నవగ్రహాలలో కుజునికి అభిషేకం చేస్తే రుణబాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎక్కడైతే హనుమంతుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కొలువై ఉంటారు. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు ఉండాలంటే ప్రతి మంగళవారం ఉపవాసం ఉండండి. పేదలకు దానం చేయండి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అలాగే హనుమంతుని చాలీసా, హనుమాన్ చాలీసాని తప్పకుండా చదువుకోండి. చదువుకుంటే కూడా మీకు మంచి జరుగుతుంది. అలాగే అనుకున్న పనులు నెరవేరుతాయి. రేపు హనుమత్ జయంతి సందర్భంగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయ స్వామి ఆ పేరు చెప్తేనే మనకి భయాలన్నీ దూరమైపోతాయి. కాబట్టి హనుమాన్ చాలీసాని తప్పకుండా ప్రతిరోజు చదువుకోండి. ఒక్కసారి చదువుకుంటే మీకు అన్ని పనులు కూడా చక్కగా పూర్తవుతాయి.